కాదు. కాబట్టి నా అంత వాణ్ణి నేను అనుకున్నాడు. ఇక యుద్ధం మొదలుపెట్టాడు, దేవతల మీదకి వెళ్ళాడు, దేవతలందరినీ రాజ్యభ్రష్టుల్ని చేశాడు, సమస్త లోకములను తన అధీనం చేసుకున్నాడు, భోగభాగ్యములనన్నింటినీ అనుభవిస్తున్నాడు, పంచభూతములు తన శాసనాన్ని వినాలి, నారదుడు తుంబురులు లాంటి వాళ్ళు కూడా వచ్చి సంగీతం పాడి తనని సంతోషపెట్టాలి. ఆ లీలావతితో కలిసి ఉద్యానవనాల్లో విహరిస్తున్నాడు. ఆయన జీవితంలో ఆయనకున్న బాధ అల్లా ఒక్కటే, కొడుకు ప్రహ్లాదుడు. ఆ ప్రహ్లాదుడు ఆయన దృష్టిలో ఏదో జడుడిలా ఉంటాడు. ఆయన అపారమైనటువంటి శ్రీమన్నారాయణ భక్తి కలిగినవాడు, నిరంతరం తనలో తాను రమిస్తూ ఉంటాడు. ఆయనకి ఇంకొక విషయంతో ప్రమేయం లేదు. ఎందుకని అంటే తనలోనే తాను భగవంతుణ్ణి నిరంతరం చూడగలిగినటువంటి మహానుభావుడు ప్రహ్లాదుడు. అటువంటి వాడు కనుక పరమ సంతోషాన్ని కళ్ళు మూసుకొని శ్రీమన్నారాయణ ధ్యానమునందు పొందుతూ ఉంటాడు. అది ఈయనకి జడుడిలా కనపడ్డాడు. తనయందు అఖిల భూతములందు ఒక భంగి సమహితత్వంబున బరగువాడు, పెద్దల బడగన్న భృత్యునికైవడి చేరి నమస్కృతులు చేయువాడు, కన్నుదోయికి అన్య కాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు, తల్లిదండ్రుల భంగి దీనవత్సలతను దీనుల కావ చింతించువాడు, సకుల ఎడ సోదరస్థితి జరుపువాడు, దైవతములంచు గురువుల తలచువాడు, లీలనందును బొంకులు లేనివాడు, లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిప అంటారు. అవతల వాళ్ళని తనలో చూసుకుంటాడు. ఏది చెయ్యాలన్నా ఇది వాళ్ళు నాకు చేస్తే అని ఆలోచించుకుంటాడు. ఆ బాధకి నా బాధకి తేడా ఏమిటి? వాళ్ళ సంతోషిస్తే నా సంతోషం కాదా? ఇందులో ఉన్నదే కదా అందులో ఉన్నది. నేను అన్నప్పుడు ఇలా చూపిస్తున్నాను, వాళ్ళు నేను అన్నప్పుడు ఇలా చూపిస్తున్నారు. తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనుల కావ చింతించువాడు. తల్లిదండ్రులు ఎలా పసిబిడ్డలు తమని తాము రక్షించుకోలేనటువంటి పిల్లల్ని తల్లిదండ్రులు ఎలా కాపాడతారో అలా దీనుల్ని కాపాడతాడు. మహానుభావుడికి ఒకటా రెండా గుణాలు. అన్య కన్నుదోయికి అన్య కాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు. అక్కర్లేని భావాలు కలగకుండా ఉండాలి అంటే ఆమె నా తల్లి అన్న భావన కలిగితే అమ్మా అని పిలిచి నేను రోజు ఏ కామాక్షికి నమస్కారం చేస్తానో ఆ కామాక్షి రూపంలో ఉంది అనుకుంటే పొంగుతున్న పాల మీద నీళ్లు కాకుండా ఇంకొకలా ఆలోచిస్తే పాల కింద పెట్టిన అగ్నిహోత్రం, పాలు పొంగుతాయి. అందుకే కన్నుదోయికి అన్య కాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు, సకుల ఎడ సోదరస్థితి జరుపువాడు. తనతో కలిసి చదువుకుంటున్న పిల్లలు తనకి సోదరులని భావించాడు. దైవతములంచు గురువుల తలచువాడు. గురువు అంటే దైవమే, దైవానికి గురువుకి తేడా లేదు. కరచరణాదులతో నా కళ్ళ ముందు నడుస్తున్న దైవం గురువని భావించాడు. లీలలందున బొంకులు లేనివాడు, ఎన్నడూ ఏ తప్పు చెయ్యనివాడు, లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడదిప. చాలా ఉత్తమమైనటువంటి నడవడి కలిగినటువంటి వాడు. ఆయనకి భగవంతుడి ఉపాసన చేయడానికి పూజామందిరం.